Hi friends, welcome back to అక్క వంటలు. ఈరోజు చాలా సులువుగా ఈజీగా ఫ్లఫీ కేక్ చేయడం చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా ఎంత స్పాంజ్లా వచ్చిందో. రుచి కూడా చాలా బాగుంటుంది. తినే కొద్దీ మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. టైం కూడా చాలా తక్కువ పడుతుందండి. నేను చేసే ఈ కేక్కి చాలామంది ఫ్యాన్సే ఉన్నారండి. మీరు కూడా నేను చూపించినట్టు చేశారంటే మీరు కూడా నా కేక్ ఫ్యాన్స్ అయిపోతారు. చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందు కేక్ మోల్డ్లో ఇలా పేపర్ వేసి వెన్నతో గ్రీజ్ చేసి పెట్టుకున్నానండి. బటర్ పేపర్ అయితే బెస్ట్, కానీ ఇక్కడ నేను నార్మల్ పేపర్తో కూడా బాగానే వస్తుందని చూపించడం కోసం నార్మల్ పేపర్ వాడాను. మిక్సర్ జార్లో ఉండే జ్యూసర్ జార్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని మూడు గుడ్లు వేసి నేను చూపించే గ్లాస్తో షుగర్ వేసి బాగా మిక్సీ చేయాలి. కేక్కి ఎప్పుడు అన్నీ ఈక్వల్ క్వాంటిటీ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. నేను ఈ గ్లాస్ కొలతతో చేస్తున్నాను. గుడ్లు షుగర్ బాగా మిక్స్ అయిన తర్వాత వెన్న వేసి మళ్ళీ మిక్స్ చేస్తున్నానండి. ఇక్కడ మీరు రిఫైండ్ ఆయిల్ కూడా వాడుకోవచ్చు, కేక్ బాగానే వస్తుంది. కానీ బటర్ వేసినంత టేస్టీగా అయితే మాత్రం ఉండదండి. టేస్ట్గా తినాలనిపిస్తే మాత్రం తప్పకుండా బటరే యూజ్ చేయండి. బటర్ ఎప్పుడు రూమ్ టెంపరేచర్లోనే ఉండాలండి. ఇది ఒక గిన్నెలోకి తీసుకొని అందులో కొద్దిగా వెనిల్లా ఎసెన్స్ వేస్తున్నాను. ఇప్పుడు అదే గ్లాస్తో మైదా తీసుకున్నానండి. నొక్కి తీసుకోకూడదు, నార్మల్గానే తీసుకోవాలి. ఇందులోనే బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ కూడా వేసి మనం గుడ్ల మిశ్రమం తీసుకున్నాం కదండి, అందులోకి జల్లెడ పెట్టి జల్లించుకోవాలి. పిండంతా ఒకేసారి వేసేయచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. చూపిస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్, నా వంటలు కనుక నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇలా డైరెక్ట్గా గుడ్ల మిశ్రమంలోకి జల్లించేసుకోవాలండి. కేక్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. కేక్ ప్రిపరేషన్కి అయితే టైం ఎక్కువ తీసుకోదు, కానీ బేక్ చేయడానికి మాత్రం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తీసుకుంటుందండి. ఈ లోపు అడుగు మందంగా ఉన్న గిన్నె కానీ ఒక పాత కుక్కర్ కానీ తీసుకొని అడుగును కొద్దిగా సాల్ట్ వేసుకొని ప్రీహీట్ చేసుకోండి హై ఫ్లేమ్లో. పిండి జల్లించడం అయిపోయింది కదా, విస్కర్తో ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఫాస్ట్గా తిప్పేసుకోండి. విస్కరే యూజ్ చేయండి, గరిటెలు అవి యూజ్ చేస్తారంటే పిండి ఉండగట్టేస్తుంది. విస్కర్తో ఇలాగా ఒకే డైరెక్షన్లో ఫాస్ట్గా కలిపేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీలో రావాలి. మనం ముందే ప్రిపేర్ చేసుకున్న కేక్ మోల్డ్లో ఈ మిశ్రమం అంతా వేసేసుకోండి. ఒకసారి ట్యాప్ చేసి ప్రీహీట్ చేసుకున్న మన కుక్కర్ గిన్నె ఉంది కదా, అందులో పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకుంటే సరిపోద్దండి. ఇష్టమైతే పైన డ్రై ఫ్రూట్స్, టూటీ ఫ్రూటీస్ ఇవన్నీ వేసుకోవచ్చండి. నేనైతే ప్లెయిన్గానే చూపిస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ వేసుకునేలా ఉంటే కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు వేసుకోవాలండి. ముందే వేసేస్తే మధ్యలోకి వెళ్ళిపోతాయి, పైన కనిపించవు. కొద్దిగా ఉడికిన తర్వాత అయితే పైన అందంగా కనిపిస్తాయండి. ఇలా టూత్ పిక్ గుచ్చినప్పుడు ఎక్కడ అంటుకోకపోతే కేక్ ప్రిపేర్ అయిపోయినట్టేనండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.